దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఈ ఉదయకాల సమయాల్లో ఈ వాక్యాలు వినడం అనేది మన జీవితాలకు ఎంతో అవసరం. కాబట్టి దీన్ని మీరు మిస్ చేసుకోకుండా, వదులుకోకుండా ఈ వాక్యాలు ప్రతి ఒక్క రోజు వినండి అని నేను కోరుచూ ఉన్నాను. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనం, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం మనం చూస్తే భయపడకుము ఏమంటే నేను నిన్ను విమోచించి ఉన్నాను అంటూ ఉన్నాడు. మొదటిగా అనేక సమస్యల నుండి, అనేక ఇబ్బందుల నుంచి దేవుడు మమ్మల్ని మనల్ని విడిపిస్తూ ఉన్నాడు. ఇంతకాలము మీకు శ్రమకాలం అవుతూ ఉండవచ్చు, కానీ ఇప్పటి నుంచి దేవుడు మిమ్మల్ని ఒక్కొక్క శ్రమ, ఒక్కొక్క ఇబ్బంది నుంచి ఆయన విడిపిస్తూ ఆయన వస్తూ ఉన్నాడు. భయపడవద్దు అంటూ ఉన్నాడు. సాధారణంగా సాతాను చేసేది అదే, మొదటిగా ఒక భయం అనేది నీలో పెడుతూ ఉంటాడు. అన్ని మూల కారణాలకు భయమేనండి ముందుండేది. భయం రావటం వలననే తర్వాత వచ్చే అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కరోనా టైంలో మరి కరోనా రోగం రోగం వచ్చి చనిపోయిన వాళ్ళు ఒక ఎత్తు అయితే కనుక, మాకు వచ్చిందో లేదో అన్నటువంటి భయంతో చనిపోయిన వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారు. చూసారు కదా, మానవుల జీవితంలో ఈ భయం అనేది ఎంత దూరం మనం తీసుకువెళ్తుందంటే అంత దూరం తీసుకువెళ్తూ ఉంటుంది. చివరికి మరణం దాకా కూడా ఈ భయం తీసుకెళ్ళిపోతుంది. భయం ద్వారే భయం ద్వారానే కొంతమంది మరణిస్తున్న వాళ్ళు ఉన్నారు. సాతాను ఈ భయం మనలో పెట్టినప్పుడు మనం చాలా కలత చెందుతాము, భయపడిపోతూ ఉంటాము, అంటే దిగులు పడుతూ ఉంటాము, కృంగిపోతూ ఉంటాము. అయ్యో ఏంటి ఇలా జరుగుతున్నది, ఈ కార్యం జరగటం లేదే, ఈ కార్యం జరగటం లేదా అన్న భయంలో సాతాను పెడుతూ ఉంటాడు మనల్ని. కానీ దేవుడు అంటున్నాడు, భయపడవద్దు, నేను విమోచించి ఉన్నాను, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను అంటూ ఉన్నాడు. యాకోబును దేవుడు నీ పేరు అడిగాడు. నీ పేరు ఏంటయ్యా అని అడిగితే నా పేరు యాకోబు అన్నాడు. ముందంతా కూడా నా పేరు ఏశావు అని చెప్పేసేసి జ్యేష్ఠపు హక్కును యాకోబు తీసుకున్నట్లుగా మనం చూస్తున్నాము తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర నుంచి.
కదండి. కానీ దేవుడు అడుగుతున్నాడు, నీ పేరేంటి అని అడిగినప్పుడు యాకోబు, నేను యాకోబు ప్రభు దేవా అని చెప్పేసి యాకోబు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక నుంచి నువ్వు యాకోబు కాదు, ఇశ్రాయేలు అని దీవించాడు అనమాట దేవుడు కదండి. పేరు పెట్టి మనం పిలుస్తూ ఉన్నాడు. నువ్వు అనుకుంటూ ఉంటావేమో నేను చూడటం లేదు, నీ స్థితి దేవునికి తెలియదు అంటున్నాడేమో అనుకుంటున్నావేమో, కానీ నీ పేరు పెట్టి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ పేరు పెట్టి నిన్ను పిలిచి భయపడవద్దు నువ్వు, నేను విమోచిస్తాను అని చెప్పి నీతో వాగ్దానం చేస్తున్నాడు. మీరందరూ ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. ప్రభువా, మాకు ఈరోజు ఈ వాగ్దానం ఇచ్చావు నాయన, విమోచిస్తానన్నావు, మమ్మల్ని సమస్యలను విడిపిస్తానన్నావు, భయపడవద్దు అంటున్నావు, నన్ను నన్ను నన్నే ప్రభావం పేరు పెట్టి పిలిచావు నాయన, సహాయం చేయి నాయన అని మీరు ప్రార్థన చేసినప్పుడు ఆయన మిమ్మల్ని విమోచించేవాడుగా ఉంటున్నాడు. సమస్యల్లోంచి, రకరకాల సమస్యల్లోంచి విడిపించేవాడుగా ఉంటున్నాడు. ఆయన యొక్క కనుదృష్టి మన మీద ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. స మరి యోబు భక్తులు మనం చూస్తే, యోబు భక్తుల విషయంలో మనం చూస్తే కనుక దేవుడు మరి సాతానుతో సాతానికి దేవునికి మధ్య ఒక కొంచెం మాటలు అనేవి జరుగుతూ ఉంటాయి మొదటి గ్రంథం యోబు మొదటి గ్రంథంలో. అయితే దేవుడు అంటూ ఉంటాడు, మరణం నాకు మాత్రం నీకు నేను అవకాశం ఇవ్వటం లేదు, కానీ అతన్ని శ్రమ శ్రమ పెట్టడానికి మాత్రమే నీకు అవకాశం ఇస్తున్నాను. ఏమండి, దేవుడు ఎక్కడన్నా తన బిడ్డలను ఆయన చంపుకుంటాడా? తన బిడ్డలు చావు బ్రతుకుల్లో ఉంటే దేవుడు చూసి ఊరుకుంటాడా? లేదు. యేసుక్రీస్తు ప్రభువారే చనిపోయిన తర్వాత కూడా వెళ్ళి ఆయన లేపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత ప్రేమ కలిగి చనిపోయిన తర్వాత కూడా వారిని వదిలేయకుండా మరలా తిరిగి వారిని లేపినట్లుగా మనం చూస్తున్నాం. అలాంటిది మన దేవుడు మనల్ని ఆయన విడిచిపెడతాడా? అండ్ మనము అనేక బాధల కష్టాల్లో ఉంటే ఆయన చూసి సంతోషిస్తాడా? లేదు. యోబు భక్తుడికి దేవుడు ఏ ఏం ఆజ్ఞాపించాడు సాతానుతో? ఏమండి, మరణంలో మాత్రం నీకు నేను అవకాశం ఇవ్వడం లేదు, కానీ శ్రమ పెట్టాలనుకున్నావా, యోబును శ్రమ పెట్టుకో అని చెప్పి సాతానుతో చెప్పాడు. ఎందుకంటే ఆయన యొక్క స్వరూపంలో మనల్ని దేవుడు చేశాడు. మన దేవునికి ఎంత ఇష్టం అంటే కనుక ప్రతి ఒక్క రోజు మనం పీల్చుకోవడానికి ఆ జీవ ఆయువును మనకి ఇస్తూ ఉన్నాడు. ఆయన ఆపకుండా ఇస్తూ ఉన్నాడు. ఏ ఏంటంటే మనం చేసే పాపాలకి ఆయన మనకి ఇచ్చినటువంటి శ్వాసను ఆపివేయచ్చు కదా, ఆ గాలిని ఆక్సిజన్ ఆపివేయచ్చు కదా. లేదు, ఆపివేయలేడు ఆయన. ఎందుకంటే ఈ పక్షులు, జంతువులు, పురుగులు వాటికంటే కూడా దేవుడు మనల్ని శ్రేష్ఠులుగా ఇచ్చాడు అనమాట. దేవుడు మనల్ని శ్రేష్ఠులుగా ఇచ్చాడు. కానీ మనమేమో కొన్నిసార్లు దేవుణ్ణి అవమానిస్తూ ఉంటాం, దేవుడి మీద సనుక్కుంటాం, కొనుక్కుంటాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఆయనకి మనం సొత్తు అన్నమాట. అరచేతిలో మనం చెక్కి ఉన్నాడు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలిగిస్తూ ఉన్నాడు. మనకు అపాయం వస్తే ఆయన తట్టుకోలేడు, మనం బాధలో ఉంటే ఆయన తట్టుకోలేడు. కాబట్టి నేను విమోచిస్తాను, భయపడవద్దు, నేనున్నా నీకు, నేను విమోచిస్తాను, నీ పేరు పెట్టి నిన్నే పిలుస్తున్నాను, వేరే వాళ్ళతో నేను చేయడం లేదు, నీ మీద నేను కనుదృష్టి ఉంచాను, నిన్నే నేను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాను అని చెప్పి దేవుడు అంటున్నాడు. నీవు నా సొత్తు అంటూ ఉన్నాడు. నా సొత్తు అన్నప్పుడు మనకి ఇష్టమైన వస్తువు ఏదైతే ఉన్నదో దాన్ని మనం ఎలా కాపాడుకుంటూ ఉంటాము? చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. అది కొంచెం ఇరిగినా సరే, కింద పడి కొంచెం ఇరిగినా సరే మనం ఎంత బాధపడిపోతూ ఉంటామండి. ఎందుకంటే మనకి ఇష్టమైన వస్తువు కదా. కాబట్టి దేవుడికి కూడా అంతే, మనం చాలా ఇష్టం. మనం కొంచెము ఆయన మనసు తొలగిపోయినా సరే దేవుడు చాలా బాధపడతాం. కాబట్టి దేవుడు మనం ఎప్పుడు బాధ పెట్టకూడదు. దేవుడి మీద మనం ఎప్పుడూ అవమానపరచకూడదు, దేవుడి మీద నిందలేయకూడదు, దేవుడి మీద సనుక్కోకూడదు. ప్రభా నువ్వు సహాయం చేయి నాయనా, నువ్వు నా సొత్తు అన్నావు కదా ప్రభా, నేను నీ సొత్తు ఆయన సహాయం చేయి ప్రభా అని చెప్పి నువ్వు నమ్మకంతో దేవుడిని అడిగినప్పుడు ఆయన సహాయం చేయవాడుగా ఉంటున్నాడు. నిన్ను విమోచించి భయపడవద్దని చెప్పి పేరు పెట్టి పిలిచి నీకు ఆయన సహాయం చేయవాడుగా ఉంటున్నాడని చెప్పి ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.